హాయ్ ఫ్రెండ్స్, లాస్ట్ వీడియోలో గడీసర్ లేక్లో ఒక మంచి స్పెషల్ వ్యూ అనేది చూపిస్తానని చెప్పాను కదా, అదైతే ఇదే. ఇదేంటంటే వాటర్లో ఫిలిం అనేది చూపిస్తున్నారు. వాటర్ ఫాల్స్ వస్తాయి, దాని మీద ఫిలిం అనేది ప్లే చేస్తున్నారు. నేనైతే నా లైఫ్లో ఫస్ట్ టైం ఇలా చూడటం. మేము జస్ట్ అలా బోటింగ్ చేసుకుంటూ ఉంటుంటే మా హస్బెండ్ ఒక్కసారిగా నాకు అదైతే చూపించారు. చాలా థ్రిల్లింగ్ అనిపించింది. అక్కడ వాళ్ళందరూ కూర్చొని చూస్తూ ఉన్నారు. ఇంకా మేము వెళ్ళిందైతే కొంచెం లేటుగా వెళ్ళాం కదా, అప్పటికి చీకటి పడింది. ఇంకా ఎలానో మిస్ అవ్వకుండా లక్కీగా ఇదైతే చూసాము. ఇది చూడటం ఆలస్యం, నేనైతే మా హస్బెండ్ని దాని దగ్గరికి తీసుకెళ్ళు, నేను దగ్గరుండి చూడాలి అని చెప్పేసి అడిగాను. ఇంకా వెంటనే బోటింగ్ అయితే అటు తిప్పారు. ఇక్కడ చూడండి అసలు ఎంత బాగా ఉందంటే వ్యూ చూస్తూ ఉండిపోవాలనిపించింది. మొత్తం ఇలా వాటర్ ఫౌంటైన్లా పడుతుంది, దాని మీద ఫిలిం అనేది వేస్తున్నారు. అక్కడ ఎదురుగా కూర్చొని చూడటానికి కూడా ఉంది. చూడండి చాలామంది కూర్చొని చూస్తున్నారు కదా. మేమైతే అసలు బోటింగ్ చేస్తా దాని ముందుగా ఆ వాటర్ ఫాల్స్ ముందుగా వెళ్ళి చూస్తుంటే అసలు చాలా థ్రిల్లింగ్గా అనిపించింది. అది నా బర్త్డే రోజు వెళ్ళాం కదా, అసలు ఇంకా లైఫ్లో మర్చిపోలేని మూమెంట్ అనుకున్నాను. అంత చాలా బాగా అనిపించింది. మేము వీడియో ఫస్ట్లో చూపించాను కదా లాస్ట్ టైము, జస్ట్ నార్మల్గా ఉంది అది ఏంటో అనుకున్నాము. కానీ ఇలా ఫిలిం చూసాక అర్థమైంది, ఓకే ఇది ఇలా ఫౌంటైన్, దీని మీద ఫిలిం చూపిస్తారు అని మాకు తర్వాత అర్థమైంది. నేనైతే వీడియో క్యాప్చర్ చేయడం కన్నా ముందు ఎక్సైట్ ఫీల్ అవుతున్నాను, అసలు ఎలా ఉంటుందా ఏంటా అని. ఇంకా చూడండి మేమైతే దగ్గరకు వచ్చేసాము. మీకు ఇప్పుడు క్లియర్గా కనిపించింది ఫిలిం కూడా, చాలా మంచిగా క్లియర్గా కనిపిస్తుంది ఫిలిం కూడా. ఇది వచ్చేసి ఓన్లీ ఈవినింగ్ టైమ్స్, అదే కొంచెం పొద్దుగూకుతుంది కదా ఆ టైంలోనే ఈ ఫిలిం అనేది వేస్తారు. అది కూడా జస్ట్ హాఫ్ అన్ అవర్ అనేది వేస్తారంట. లక్కీగా మేము మిస్ అవ్వలేదు, లేదంటే మళ్ళీ ఎప్పుడు వచ్చే వాళ్ళమో ఏమో. అంటే కొంచెం డ్యూటీలు అవి ఉండి బిజీగా ఉంటాం కదా, డైలీ రావడానికి కుదరదు. కానీ డైలీ వేస్తారంట film, only half an hour అంట. ఇంకా చూడండి అసలు ఆ వాటర్ అనేవి మొత్తం ఇలా జల్లులాగా పడతా ఉన్నాయి. అయినా సరే వెళ్ళాలని అనుకున్నాము. ఇంకా నేను అడిగాక మా హస్బెండ్ కాదని అనరు కదా, ఇంక అందుకని తీసుకెళ్లారు. కాకపోతే పిల్లలు ఉన్నారుగా, ఏమన్నా తడిచిపోతారు ఏమో అనుకొని బోట్ని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే మూవ్ చేశారు. ఆహా చూడండి వ్యూ ఎంత బాగుందో.
చాలా బాగుంది కదా. అలా వాటర్ తుప్పర్లు పడుతుంటే అసలు ఇక్కడ క్లైమేట్ ఎంత వేడిగా ఉంటుందంటే ఒక్కసారిగా అమ్మయ్య అని మనసుకి చాలా హ్యాపీగా అనిపించింది. ఇలా క్లైమేట్ అలా తుప్పర్లు పడతా బోటింగ్ చేసుకుంటా ఉంటే. మీలో ఎవరైనా రాజస్థాన్ చూడటానికి వచ్చినప్పుడు జైసల్మీర్లో గడీసర్ లేక్ అనేది మిస్ అవ్వద్దు. లేక్ చిన్నదే అయినా నాకు ఈ వ్యూ అనేది చాలా బాగా నచ్చింది. అండ్ నైట్ టైం వ్యూ కూడా చాలా బాగుంటుంది. లైట్స్ అన్నీ ఆన్ చేసి మధ్యలో ఒక గుడి కూడా ఉంటుంది. ఇంకా మేమైతే ఇలా దగ్గరకు వచ్చేసాము. చూడండి, ఈ ఇప్పుడు మ్యాప్ కనిపిస్తుంది కదా, అంత క్లియర్గా కనిపిస్తుంది అక్కడ కూర్చొని చూస్తే. నేనైతే డైరెక్ట్గా దగ్గరికి వెళ్ళి చూసాం కదా. ఇదిగోండి రాజస్థాన్ ఒంటెలు అవన్నీ కూడా చూపిస్తున్నారు అదే ఫిలింలో. మీరు ఎప్పుడైనా ఇలా వాటర్లో ఫిలిం చూసారో లేదో నాకు కామెంట్ అయితే చేయండి. నేనైతే ఎప్పుడూ చూడలేదు, ఇదే ఫస్ట్ టైం నా లైఫ్లో. చాలా థ్రిల్లింగ్గా అనిపించింది. ఇంకా ఫిలిం అయిపోవచ్చే టైం కూడా అయిపోయింది అండ్ మా బోటింగ్ టైం కూడా అయిపోయింది. ఇక్కడ వచ్చేసి just one hour boating time ఇస్తారు. ఇంకా మేము ముందుకు వచ్చేసాము. మూవీ ముందు ప్లే అవుతూ ఉంది కదా, మేము పక్కకు వచ్చేసాము. మా అమ్మ కూడా చాలా బాగా చూసింది, తను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయింది. లైఫ్లో ఇలాంటి చిన్న చిన్నవి చాలా హ్యాపీనెస్ ఇస్తాయి అండ్ ఎక్కువ రోజులు గుర్తుండిపోతాయి. మా అమ్మ అయితే అలా దగ్గరికి తీసుకెళ్ళంగానే ఎంత హ్యాపీగా ఫీల్ అయిందంటే అసలు చప్పట్లు కొట్టుకుంటా ఎంత హ్యాపీగా థ్రిల్ అయిందో. ఇంకా మాకు బోటింగ్ టైం కూడా అయిపోయింది. పిల్లలు కూడా కొంచెం ఆకలి అంటున్నారు అని చెప్పేసి మేము ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నాము. ఇంకా బోటింగ్ అనేది అక్కడ సబ్మిట్ చేయాలి కదా. మా చిన్ను అయితే ఇంకా చూడాలి అని చూస్తానే ఉంది. చూడండి ఎంత బాగా కూర్చొని. అండ్ నైట్ వ్యూ అయితే చాలా బాగుంది. లైట్స్ అన్నీ ఆన్ అయ్యి ఉంటాయి. మధ్యలో లేక్ మధ్యలో బోటింగ్ చేస్తూ ఉంటే ఆ ఫీలింగే వేరే లెవెల్ కదా. ఇదిగోండి మేము ముందుకు వచ్చేసాం. వెనకాల ఫిలిం అనేది ఇంకా ప్లే అవుతానే ఉంది. మా హస్బెండ్ వచ్చేసి టైమింగ్ చూస్తున్నారు, ఎంత టైం అయింది, మనది వన్ అవర్ కదా అని. అంటే వన్ అవర్ తర్వాత ఎక్స్ట్రా ఉంటే మరి ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తారో లేదో మాకైతే తెలీదు. మేము ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చింది. ఇంకా సరే పిల్లలు కూడా కాల్ చేస్తున్నారని చెప్పేసి ఇక్కడికి వచ్చేసి సబ్మిట్ చేసేసాము బోటు. మా అమ్మ అయితే ఇంకా నుంచొని అటు ఇటు మొత్తం చూస్తూ ఉంది, ఏ ఎక్కడికి తీసుకెళ్ళి డాడీ ఆపుతాడా అని.
అబ్బాబబ్బా, ఆ లైటింగ్స్ చూడండి. ఆ లైటింగ్స్ మధ్యలో వ్యూ లేక్ అయితే అసలు చెప్పలేను, అంత బాగుంది. ఇక్కడ సైడ్ కనిపిస్తుంది కదా, అది కూడా ఒక టెంపులే. టెంపుల్ ఏంటంటే మేము వెళ్ళిన హాఫ్ అన్ అవర్ తర్వాత క్లోజ్ చేశారు. టైమింగ్స్ ఉంటాయి అక్కడ, టైమింగ్స్ ప్రకారం అన్నీ రన్ చేస్తూ ఉంటారు. ఇంకా ఇక్కడ వచ్చేసి నైట్ ఎయిట్ ఎయిట్ థర్టీ ఆ టైంకి బోటింగ్ అనేది ఆపేస్తారు. దీంట్లో చాలా చేపలు కూడా ఉంటాయి. ఇంకంతే, మా బోట్ రైడింగ్ అయితే అయిపోయింది. వెళ్ళేసి బోట్ అయితే సబ్మిట్ చేసేయాలి. ఇంకా దగ్గరకు వచ్చేసాం బోట్ సబ్మిషన్కి. ఇంక ఇక్కడ సబ్మిట్ చేయగానే ఒక అన్నయ్య అయితే మాకు మంచిగా ఒక ఫోటో అయితే తీశారు. ఇలా టూరిస్ట్ ప్లేస్లకు వచ్చినప్పుడు ఎవరైనా సరే ఒక ఫోటో తీయమంటే ఈజీగా తీసేస్తారు. నాకు అది భలే అనిపించింది. ఇంకా అక్కడికి రాగానే సబ్మిట్ చేసి ఒక అన్నయ్యకి ఫోన్ ఇచ్చేసి ఒక్క ఫోటో అయితే దిగాము. ఇంకా దిగటం ఆలస్యం, బయటకు వచ్చేసాము. మా అమ్మ అయితే అప్పటికే కాల్ చేస్తుంది, నాకు వాటర్ కానీ జ్యూస్ కానీ కావాలి అని. అంటే వన్ అవర్ అయింది కదా మేము అలా బోటింగ్ చేసుకుంటా. ఇంకా బయటికి రాగానే ఇక్కడ నింబు వాటర్ అయితే ఇప్పిస్తున్నాము. ఇక్కడ చాలా ఫ్లేవర్స్ అయితే ఉన్నాయి, పుదీనా వాటర్ అలా. మా అమ్మ అయితే ఆరెంజ్ ఫ్లేవర్ తీసుకుంది. ఇంకా మా హస్బెండ్ అయితే నింబు ఫ్లేవర్ తీసుకొని ట్రై చేస్తున్నారు. టేస్ట్ అయితే పర్లేదు. అండ్ ఇక్కడ ప్రైజింగ్ వచ్చేసి పర్ గ్లాస్ థర్టీ రూపీస్ అయితే తీసుకున్నారు. ఇంకంతే, జ్యూసెస్ తాగేసి వస్తా ఇంటికి వస్తా నాన్ వెజ్ తీసుకొని వచ్చి ఇంటికాడే వండుకొని హ్యాపీగా తినేసాము. ఇంకా నా బర్త్డే రోజు అయితే ఇలా ఎండ్ అయింది. బయట ఫుడ్ తిందాము అనుకున్నాం కానీ ఇక్కడ బయట ఫుడ్ అయితే అస్సలకే బాగోదు. ఇంకా అందుకని ఇంటికే తీసుకొచ్చుకున్నాము. రాగానే మా హస్బెండ్ అయితే పిల్లల్ని మంచిగా రెడీ చేసేసి నిద్రపుచ్చారు. ఇంకా నేను కుకింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇంక ఇద్దరం కలిసి కుకింగ్ చేసుకొని తినేసాము. మా పిల్లలైతే ముందే తిన్నారు, వాళ్ళు అంతసేపు ఉండలేరు కదా, అందుకని వాళ్ళకి రాగానే ఫుడ్ పెట్టేసి పడుకోబెట్టేశాను. అండ్ ఇక్కడ హార్స్ రైడింగ్ అవి కూడా.